Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే చిన్న ఫ్యామిలీ వీడియో అనమాట. ఈ వీడియో ఏది ఏమేంటో ఒక ఫంక్షను. ఈ ఫంక్షన్ ఏది ఏమనేది కూడా క్లియర్గా చెప్తా, మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. ఎందుకంటే ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకు ఉపయోగపడుతుంది అంటే రేపు పొద్దున్నే మీకు పెళ్ళిళ్ళు అవుతాయి. పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళకు ఇలాంటి ఫంక్షన్లు చేయాల్సి దగ్గరలో ఉండే వాళ్ళు ఉంటారు, ఆల్రెడీ చేసేసిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఈ ఫంక్షన్ ఏమి అంటే నామకరణం. అంటే ఒక బాబు కానీ పాప కానీ పుట్టిన తర్వాత 40 రోజులకు పేరు పెట్టేదాన్ని వచ్చి నామకరణం అంటారు. అలాగే పురుడు చేస్తున్నామని అంటారు. కొందరు వచ్చి నార్మల్గానే చేస్తారు, కొందరు వచ్చి గ్రాండ్గా వంటలు కార్యక్రమాలు చేసి చేస్తారు. కానీ ఇక్కడైతే ఆల్రెడీ లంచ్ అయితే అయిపోయింది అనమాట. మటను, చికెను, ఫిర్ని సంథింగ్ సంథింగ్ అది అయిపోయింది. ఎప్పుడు తిండి గోల ఎందుకు లేని ఆ వీడియో అయితే పెట్టలేదు. ఈ బుజ్జి తల్లికే అనమాట ఈరోజు నామకరణం. చూడండి, రెడ్ కలర్లో గౌన్లు ఎంత బాగుందో. సరేనా? ఇది నామకరణం తర్వాత పేరు ఏంది ఏమైంది మీకు డౌట్ రావచ్చు. నేనైతే ఫర్హాద్ తబుసం, ఓకే. ఈ పేరు కూడా మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఓకేనా? మళ్ళీ ఒకసారి మీకు టైపింగ్లో కూడా ఇస్తాను. నాకు నోరు తిరగలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం మా వాళ్ళల్లో ఫస్ట్ టైం ఆ పేరు పెట్టడం ఈడు, కాబట్టి నాకు కూడా నోరు తిరగలేదు. ఇది వచ్చి మా బామర్ది కూతురికే ఫంక్షన్ అనమాట. ఈ బామర్ది కూతురు ఫంక్షన్ చేస్తున్నాడు. ఈ ఫంక్షన్లో చూడండి, వాళ్ళకైతే ఏమేమి చేయాలో అవన్నీ చేసేసారు. వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక లడ్డూ బాక్స్ కూడా ఇస్తున్నారు. ఆ లడ్డూ బాక్స్ మీద కూడా ఆల్రెడీ పేరు ఉందన్నమాట. పాపకి ఏం పేరైతే పెట్టారో ఆ పేరైతే ఉంది. చూడండి, ఆవలిస్తుంది బుజ్జి తల్లి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే చాలామంది ఫంక్షన్స్కు, మ్యారేజ్కు ఖచ్చితంగా రావడం లేదు. ఎందుకు రాలేదంటే పనులు పడి చాలా బిజీ అయిపోతున్నారు అనమాట. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. ఎందుకు వేస్తున్నానంటే డబ్బు సంపాదించినా కూడా ఇక్కడ చూడండి, ఈ ఫంక్షన్లో మాట్లాడుకునే మాటలు కానీ, వాళ్ళున్న ఆడ ఉన్న అంతసేపటికి ఆనందాన్ని కానీ ఎవరైతే కొనలేరు అనమాట, ఎంత డబ్బు పెట్టినా కూడా.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఓకేనా? అందుకోసమని చాలామందికి ఇలాంటివి గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. మా ఓటు చూడండి, ట్యూబ్లైట్లు అవి, కళ్ళు కాదు ట్యూబ్లైట్స్. ఇదైతే ఇప్పుడు మొత్తం ఒరిజినాలిటీ పెడుతున్నా అనమాట. మీరు కూడా చూసి లాస్ట్లో కామెంట్ చేయండి నాకు.
బ్యాటరీలో చూపిస్తుంది, బ్యాటరీలో చూపిస్తుంది.
వీడియో పెడతాలే వాళ్ళు ఫోటోలు లేకపోతే.
దాంట్లో చూస్తే కనిపిస్తుంది బ్యాటరీ.
రైట్, Okay okay,
Heart is full.
right.
నీ ఫోన్లోకి వస్తున్నాయి కదా దాంట్లో ఉండేవన్నీ. అరే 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 హమే
రైట్ రైట్, అయిపోయింది అయిపోయింది. క్లిక్. లడ్డు తీసుకో, లడ్డు తీసుకో, లడ్డు తీసుకో.
లడ్డు కాదా, మనిషి బాగా రాళ్ళ.
మనిషి బాగా వస్తుంది. అబ్బా ఇదే ఎటుకులు పెక్కతరా.
పెరుగురా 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 పక్కన.
Right right right.
వాళ్ళ కపుల్ ఫోటో ఫోటో డిలీట్ చేయను కొన్ని మా బాబు.
మళ్ళా నీ మూడు లడ్డు తీసుకోలేదంటున్నా, నేను వీడియోలో చూపిస్తా.
నీకు కాదా తెలియదు వేసుకునేది.
రాదు, ఎక్స్ట్రా ఉండేవి తీయేసి.
అన్నీ వేస్తా దాంట్లో ఉన్నాడు వెళ్ళిపోతాయి ఉందిగా.
ఓకే అత్త.
అవన్నీ ఇంకా వేసుకున్నాను ఫోన్లోకి.
నిన్న తీసినటువన్నీ లాస్ట్. ఇప్పుడు కొన్ని ఫొటోస్ కావాలా, అందరూ వచ్చిన.
నువ్వు పక్కన అమ్మ, నువ్వా అటమా?
ఎంత పని అయిపోయా?
కూర్చో, పోదు, 2 నిమిషాలు కూర్చో, లేస్తా.
ఓ నిమిషం ఇట్రా, ఇట్లా కా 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 ఇట్రా, ఒక నిమిషం ఇట్లా, ఇట్రా, ఒక నిమిషం రా. నిలబడ, నిలబడ, పడ, నిలబడ అట్లా. రైట్. ఉండు, నువ్వు అడ్డమా, అట్లా ఉండు. ఓకే. చూసారు కదా వీడియో, రియాలిటీలో ఎలా మాటలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏమని అన్నీ విన్నారు కదా. విన్న తర్వాత ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే నేను చాలా వీడియోస్ ఇలాంటివి పెడుతూ పోతూ ఉంటా, మీకు నోటిఫికేషన్లో ఫస్ట్ వస్తుందన్నమాట ఇంటిమేషన్. ఎందుకంటే వీడియో చూడొచ్చు కాబట్టి మర్చిపోకుండా లైకు, షేరు, కామెంట్లు ఖచ్చితంగా చేయండి. మంచి ఉంటే మంచి కామెంట్ చేయండి, చెడు ఉంటే చెడు కామెంట్ చేయండి, అయితే ఇబ్బంది అయితే లేదు. నేను అలాంటివన్నీ ఏటివి పట్టించుకోను, నేను నార్మల్గానే ఉంటాను. మీరు ఎలాంటివైనా కామెంట్ చేయొచ్చు నాకు.